తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ఉగాది వచ్చేస్తోంది. చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, ముందు రోజేమో అమావాస్య, ఓవైపు షడ్గ్రహ కూటమి ఉందంటున్నారు. పునః ముందు రోజు అనుకుంటే 28వ తారీఖున కూడా ఇదే ప్రభావం ఉంది మధ్యాహ్నం నుంచి. ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అసలు దేవుడి పటాలు? ఉగాది రోజునే మనం శుభ్రం చేయొచ్చు అనేది చాలా మంది సందేహం అండి. అలాగే ప్రత్యేకించి ఉగాది రోజున అసలు మనం ఏదైతే షడ్రుచులతో కూడినటువంటి పచ్చడి తీసుకుంటామో అది ఏ సమయంలో మనం భుజిస్తే మంచిది, అలాగే కొంతమంది ఎలా తయారు చేయాలి, ఏమిటి ఖచ్చితంగా ఉండవలసిన పదార్థాలు ఏంటనేవి కూడా కొంతమందికి సందేహం ఉంటుంది. అలాగే ఉగాది రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏమిటో కూడా తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఉగాది ఇందాక నేను చెప్పినట్టు సందేహం ఒక్క దగ్గరే వస్తుంది. ముందు రోజేమో అమావాస్య అయిపోయింది, ఖచ్చితంగా ఇలాగే వస్తుంది ఎప్పుడు. ఈసారి అదనంగా షడ్గ్రహ కూటమి చూస్తున్నాము. ఇక సరే అమావాస్య కిందనే లెక్క పెట్టుకుంటే గనక ఉగాది రోజునే చాలా మంది మేము అప్పుడు శుభ్రం చేసుకుంటాము, దేవుడి మందిరం అంతా కూడా పటాలన్నీ తీసి అప్పుడు శుభ్రం చేసుకుంటాం అంటారు. కానీ పండగ రోజు అలా చేయొద్దు అనేది కొంతమంది చెప్తున్నారు. అసలు ఏం చేయాలండి ఆ రోజు?
ఇది చాలామందికి ఉండేటువంటి సందేహమేనమ్మా. అయితే ముందుగా మీకు, మీ యాజమాన్యానికి, పనిచేస్తున్నటువంటి యావత్ సిబ్బందికి, ముఖ్యంగా వీక్షించేటువంటి మన ప్రేక్షకులకి విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు.
గురుగారు ధన్యవాదాలు గురుగారు, మీకు కూడా యుగాది శుభాకాంక్షలు.
తప్పకుండానమ్మా. చాలామందికి ఉండేటువంటి సందేహమే మీరు అడిగిందే. అయితే రేపు అమావాస్య 29వ తారీఖు రోజున, పైగా గ్రహణమేమో ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది.
అసలు ఇంకా
చాలామందికి ఏమో మన దేశంలో ఉంటుందా అని పట్టింపులు ఉండాలంటే మన ప్రాంతంలో కనపడదు కాబట్టి మన దేశానికి సంబంధించి ఎవ్వరూ కూడా ఈ యొక్క పట్టు విడుపు స్నానాలు ఇవన్నీ ఏమి పాటించాల్సిన అవసరం అయితే లేదు.
చేయక్కర్లేదంటారు.
కాకపోతే తెల్లవారిన ఉగాది వచ్చేస్తుంది, మరి ఈ ఇంట్లో చిత్రపటాలు ఎప్పుడు చేసుకోవాలి? గ్రహణం గురించి ఎవరికి ఏ బాధ లేదు, కానీ అమావాస్య కదా.
అదే వచ్చిందండి అసలు సమస్య.
అమావాస్య వచ్చినప్పుడు మరి ఎప్పుడు చూసుకోవాలి?
<chuckles>
అమావాస్య రోజున ఇల్లు దులపకూడదు, బూజు దులపకూడదు, ఇల్లు కడగకూడదు, దేవుడి ఇవన్నీ శుభ్రం చేసుకోకూడదు.
తీయొద్దు,
అంటే దైవికంగా మనకేంటంటే ఈ సంవత్సరం సాయంత్రం 4:30 గంటల అమావాస్య వెళ్ళిపోయి పాడ్యమి తిథి వస్తుంది. సూర్యాస్తమయం లోపల ఎవరైనా కానీ, వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైనా కానీ ఇల్లంతా కూడా చక్కగా ఇల్లంతా మన కసువు చిమ్మేసేసి బూజంతా తులిపేసేసుకొని చక్కగా ఇంట్లో నకారాత్మక శక్తి వెళ్ళిపోతుంది పూర్తిగా శుభ్రపరచుకుంటే.
శుభ్రం చేసేసుకోవచ్చండి. హ్మ్.
తర్వాత ఆ ఇల్లు దేవతాశక్తిని గ్రహించే విధంగా, ఆకర్షించే విధంగా ఆ ఇల్లు కూడా ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లాగా రావాలి.
హ్మ్.
రావాలి అని అంటే ఏంటనంటే ఒక మంచి నీటిలో గళ్ళ ఉప్పు, పసుపు, అలాగే యాలకులు, లవంగాల పొడి మరియు జాజికాయ, జాపత్రి, ఈ సంబంధించినటువంటి ఈ గంగా జలము, ఇవన్నీ కూడాను కలియగలిపి చక్కగా బట్టతో ఇల్లంతా తుడిచి, ముఖ్యంగా పూజా మందిరాన్ని తుడుచుకొని, పూజా మందిరంలో ఉన్నటువంటి దేవతా వస్తువులు అలాగే పటాల్ని తుడుచుకొని అన్నీ శుభ్రపరుచుకొని చక్కగా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. తుడిచమంటారా? హ్మ్. హ్మ్.
ఇక తెల్లవారితేనే ఉగాది ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ఉగాది ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో బ్రహ్మముహూర్త కాలంలోనే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఆ రోజున విధిగా శాస్త్రం ఏం చెప్పబడి ఉందనంటే నువ్వుల నూనెతో శరీరమంతా దట్టించి చక్కగా అభ్యంగన స్నానం చేయమని చెప్పబడి ఉంది.
హ్మ్. అవునండి. హ్మ్. ఆ రోజు. హ్మ్.
ఇక ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి మొట్టమొదటిగా ఉగాది కాబట్టి మొట్టమొదటి దేవుడు మనకు కనిపించే ప్రథమ దైవం ఎవరై అంటే సూర్య భగవానుడు.
హ్మ్. సూర్యభగవాన్.
ఉదయిస్తున్నటువంటి సూర్యునికి ఒక్కసారి నమస్కారం చేసి అర్ఘ్యప్రదానం, ఓం సూర్యాయ నమః అనుకుంటూ అర్ఘ్యప్రదానం ఇచ్చేసేసినామంటే మొట్టమొదటి పని అయిపోతుంది.
హ్మ్. ఇవ్వాలండి. హ్మ్. హ్మ్.
ఆ తదనంతరం లక్ష్మి రావాలి మన ఇంట్లోకి.
హ్మ్.
ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఉగాది రోజున మనకు ఏదైనా లక్ష్మి వస్తే ఆ సంవత్సరం అంతా వస్తుందని ఒక సెంటిమెంట్ కదా.
వస్తుంది భావనలో ఉంటాం. అవును.
కాబట్టి 7 to 8 సందర్భంలో శుక్రహోర ఉంటుంది.
హ్మ్.
ఆ శుక్రహోరలో దగ్గరలోని షాపుకి వెళ్ళి గళ్ళ ఉప్పుని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఉంటే చాలు.
హ్మ్. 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 ఓహ్! హ్మ్. అదే ఖచ్చితంగా ఆ రోజున చెయ్యాలంటారు.
ఖచ్చితంగా 7 to 8 కాలంలో గళ్ళ ఉప్పుని తెచ్చుకోవాలి.
హ్మ్.
ఇక సంబంధించినటువంటిది చూసుకున్నట్లయితే ఇక ugadi pachadi మనం తయారు చేసుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
ugadi pachadi తయారు చేసుకున్న తర్వాత అంటే షడ్రుచుల కలయిక అంటే దీన్ని మనం లౌకికంగా తీసుకుంటే కష్టము, నష్టము, సుఖము, దుఃఖము, సంతోషము, ఆనందము, బాధలు ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ కలయగలిపినటువంటిది కదా.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. అవునండి.
కాబట్టి అన్నిటినీ భరించగలిగే శక్తి మనస్సుకి రావాలి, శరీరానికి కూడా రావాలి.
హ్మ్. అవును.
అంటే మనస్సు నిబ్బరంగా నిగ్రహించేటువంటి విధంగా ఆత్మవిశ్వాసం పెరగాలి. అలాగే శరీరం కూడా ఎటువంటి ఈతి బాధలకి లోను కాకుండా, అనారోగ్య సమస్యలకి రాకుండా వజ్రాయుధంగా శరీరం కావాలి అని అన్నప్పుడు ఔషధ సేవనం అనేటువంటి రూపంలో ఉగాది రోజున మనం ఈ ugadi పచ్చడిని ఔషధంగా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. ugadi pachadi. హ్మ్.
ఈ ఉగాది పచ్చడిని తీసుకునేటువంటి సమయం కూడా ఈసారి అద్భుతమైన సమయం మనకు కలిసి వచ్చింది.
హ్మ్. ఓహ్! ఎప్పుడు గురుగారు?
ఎందుకనంటే ఇది చాలామందికి తెలియదు.
ఆ!
ఇప్పుడు చెప్పేటువంటి సమయంలో గనక ఈ ఔషధ సేవన గనక చేస్తే నవగ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఎందుకనంటే 8:46 44 నిమిషాల నుంచి 10 గంటల చిల్లర వరకు కూడా వృషభ లగ్నం ఉంటుంది.
హ్మ్.
10 గంటల 30 నిమిషాల వరకు ఉదయం.
ఉదయం. హ్మ్. హ్మ్.
అయితే 7:30 లగాయతు 9 గంటల వరకు కూడా వర్జ్యం ఉన్నదమ్మా.
ఆహా!
వర్జ్యంలో మనం చేయకూడదు. కాబట్టి 9:02 నుంచి 10 గంటల మధ్య కాలంలో చంద్రహోర నడుస్తుంది, 9 to 10.
9 నుంచి 10.
కాబట్టి 9:05 నుంచి 10 గంటల మధ్య కాలంలో చంద్రహోరలో గనక ఈ సంబంధించినటువంటి ఉగాది పచ్చడిని మనం సేవనం చేస్తే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి నవగ్రహాల యొక్క అనుగ్రహం కలుగుతుంది, దేవత అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటారా, ఆ శుక్రలగ్నం, అది వృషభ లగ్నం, స్థిర లగ్నం. ఆ స్థిర లగ్నంలో శుభకరుడు అయినటువంటి గురువు ఉంటాడు. ఔషధులకు అధిపతి చంద్రుడు. అందుకనే పౌర్ణమి రోజున ఎక్కువగా ఔషధులు భూమి మీద నుంచి పైకి వస్తాయి. అప్పుడు ఔషధుల్ని తీసుకుంటారు, దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
స్వీకరిస్తారు.
కాబట్టి ఆ చంద్రహోరలో గురువు లగ్నంలో ఉన్నటువంటి స్థిర లగ్నమైనటువంటి వృషభ లగ్నం ఉంటుంది ఆ సమయానికి. ఆ సమయానికి లగ్నం నుంచి 11వ ఇంట 6 గ్రహాలు ఉంటాయమ్మా, అన్నీ లాభస్థానంలో ఉంటాయి.
హుహు. ఆ రోజు.
2వ ఇంట కుజుడు బంధనం అనగా ఈ కుజస్తంభనం జరిగింది, 5వ ఇంట కేతు. ఇలా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఆ యొక్క వృషభ లగ్నం.
హుహు. 9, 5 నుంచి.
పైగా చంద్రహోర ఉన్నటువంటి సమయం 9:05 నుంచి 10 గంటల మధ్య కాలంలో గనక ఎవరైతే ఔషధ సేవనం చేస్తారో వాళ్ళకి ఉగాది పచ్చడిని తీసుకోవడం ద్వారా సంపూర్ణమైనటువంటి నవగ్రహాల అనుగ్రహంతో పాటు మనస్సు నిగ్రహ శక్తి పెరుగుతుంది, శరీరం వజ్రాయుధంగా తయారవుతుంది. ఇది ఇక తరువాత
అంటే ముందన్నీ సిద్ధపరిచేసుకొని ఆ సమయంలో కలుపుకొని స్వీకరించొచ్చండి.
చేసుకోవచ్చు, దేవతారాధన చేసుకోవచ్చు. ముఖ్యంగా ఉగాది రోజున ముఖ్యంగా చేయాల్సినటువంటిది మొట్టమొదటి సూర్య ఆరాధన చేయమన్నాం కదా.
ఫస్ట్.
అవగానే ఆ సూర్యుడికి నమస్కారం, సూర్యోదయం అవుతుండగానే నమస్కారం చేసి ఇంట్లో వచ్చి దీపారాధన చేసి ముందుగా ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన చేయాలి. ఏ కులానికి ఆ దేవత ఉంటుంది, ఎవరికి ఇంటికి సంబంధించిన దేవత ఉంటుందో ఆ దేవతారాధన చేయాలి.
ఆహా! అవునండి. ఉంటారు.
తర్వాత ఉగాది పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చెప్పినటువంటి 9:05 మరియు 10 గంటల మధ్య కాలంలో ఔషధ సేవనం చేయాలి. తరువాత ఇంట్లో చద్ది ప్రిపేర్ చేసుకొని, ఆదివారం కూడా కలిసి వచ్చింది, ఆదివారం నాడు మంగళవారం నాడు మాత్రమే గ్రామదేవతకి చద్ది పెడతారు.
అవునండి. అవును.
కాబట్టి మంగళవారం చాలా బలమైనటువంటి రోజు కాబట్టి ఇంట్లో చద్ది చేసుకొని లేదా బెల్లం పాయసం చేసుకొని నిమ్మకాయల దండ తీసుకొని పొలిమేరలో ఉన్నటువంటి గ్రామదేవతకి కానీ, అలాగే ఏ పట్టణంలో ఉంటే ఆ పట్టణ దేవతకి కానీ చద్ది లేదా బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టి ఆ నిమ్మకాయల దండ హారం వేసినట్లయితే గ్రామదేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏ వ్యక్తి అయితే ఏ పని మీద ఆ పొలిమేరలు దాటి వెళ్ళి మళ్ళీ తిరిగి పొలిమేరలో వచ్చేంత వరకు కూడా ఆ గ్రామదేవత కాచుకొని కూర్చుంటుంది. ఆ సమయంలో చేయండి. ఇక తదనంతరం ఆ రోజున తీసుకొని ఆ ఉగాది రోజున ఇంటికి తీసుకొచ్చే వస్తువులు, తీసుకురాకూడని వస్తువులు అనేటువంటివి చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి కొన్ని పనులను కూడా మనం తెలియచేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ విశ్వావసునామ సంవత్సరం మనకు రాబోతూ రాబోతూ ముందుగా ఈ క్రోధినామ సంవత్సరం వెళుతూ వెళుతూ అనేకమైనటువంటి భూ ప్రకంపనలు, విపత్తులు, ప్రకృతి విపత్తుల రూపంలో ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి జన నష్టము, ఆస్తి నష్టం మనకు చేదు సంఘటనలు మిగిల్చాయి. భవిష్యత్తులో మన కుటుంబం రక్షింపబడాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే సదుద్దేశంతో ఈ కాలాన్ని శాసించేవాడు కాలభైరవుడు కాబట్టి ఇట్టి కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నటువంటి కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు నుంచి సంవత్సరం పాటు ప్రతి నెల మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం సంకల్ప సిద్ధి హోమాలు మరియు మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణ కోసం సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. ముఖ్యంగా మృత్యుంజయ హోమం కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో నమోదు చేసుకోవచ్చు. ప్రతి నెల జరిగినటువంటి వీడియోలు మీకు పంపించడం జరుగుతుంది. ఇట్టి అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకునే ప్రయత్నం చేయకండి. అందరికీ కూడా దేవతానుగ్రహం కలగాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక సంవత్సరం పాటు మీకు అన్ని విధాలుగా దేవతాశక్తి మీ తోడు ఉండే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పవచ్చు. ఇక మనం చెప్పుకున్నట్టుగా ఏ వస్తువులు తీసుకొని రావాలి ఇంటికి
అంటే ఖచ్చితంగా ఇవి కొనుక్కోవాలి అని, ఇవి తేవాలి అని ఉంటుందా అండి?
అంటే లక్ష్మీప్రదంగా ఉండాలి కదమ్మా, ఇల్లంతా కూడా లక్ష్మీప్రదం అవ్వాలి.
ఉగాది రోజు.
కాబట్టి తామర పువ్వులు, తామర గింజలు కానీ, అలాగే పసుపుని, బెల్లాన్ని కానీ కొనుక్కోవాలి, కొత్త బెల్లాన్ని ఈ యొక్క ఉగాది రోజున.
ఓ ఆహా.
ముఖ్యంగా సంబంధించినటువంటి దక్షిణావృత శంఖముని కొనుక్కోవాలి. ఆ దక్షిణావృత శంఖమును కొనుక్కొని అభిషేకం చేసి ఏ దేవతా పూజనైనా చేసుకొని ఆ విధంగా ప్రతిరోజు తీర్థం తీసుకుంటే శరీరము వజ్రతుల్యమవుతుంది ఆ రోజున.
ఓ
అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి నక్షత్ర ఈ సంబంధించినటువంటి గవ్వలు, లక్ష్మీ గవ్వలు అని అంటారు, పసుపు రంగులో ఉంటాయి.
లక్ష్మీ గవ్వలండి. అవును.
అలాగే గోమతి చక్రాలు, ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువుల్ని మనం ఇంట్లో తెచ్చుకోవాలి.
ఇవన్నీ మనకు దొరుకుతాయి కదా గురుగారు, మామూలుగా పూజా స్టోర్లో దొరుకుతాయి, ఉంటాయి.
దొరుకుతాయమ్మా అన్ని పూజా స్టోర్లో ఆ ఉగాదిలో ఎప్పుడైనా దొరుకుతాయి ఆదివారం పూట.
అవును.
కానీ ఉదయం 7 to 8 మాత్రం ఉప్పు కొనుక్కొచ్చుకోవాలి, అదొక్కటి. ఇక తరువాత తీసుకురాకూడని వస్తువులు ఏంటంటే నూనె సంబంధమైనటువంటి వస్తువులు, శని సంబంధంగా ఉన్నటువంటి, అలాగే ఇనుప వస్తువులు, స్టీల్ వస్తువులు, కొత్త వస్తువులు కొనుక్కుంటారు, కొత్త పళ్ళాలు, కొత్త గ్లాసులు, ఉగాది కదా మనం ఈ రోజు సంవత్సరం నుంచి ఇందులో కానీ తప్పమ్మా, స్టీలు వస్తువులు అస్సలు కొనకూడదు.
ఓ అవును, కొనొద్దండి. అయ్యో.
స్టీలు, పింగాణి, గాజు, ప్లాస్టిక్, సీసం వస్తువులు ఏవి కొనకూడదు ఉగాది రోజున.
అమ్మో. ఓకే.
ముఖ్యంగా వైద్యుని సంప్రదిస్తారు. అత్యవసరమైతే తప్ప ఆ రోజున ఉగాది రోజున వెళ్ళండి, కానీ చాలా మటుకు అవాయిడ్ చేసుకోండి. ఇక నూనె పదార్థాలు, ఇనుప వస్తువులు తీసుకోకూడదు. కొంతమంది బైకులు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు.
కొత్తవి అని ఆ రోజు తీసుకుంటాం.
అది వాహనం అంటే ఆటోమేటిక్గా అది ఇనుమే కదమ్మా, కాబట్టి అవి తీసుకురాకూడదు.
అవును.
ఇవి తీసుకురాకూడని వస్తువులు, ఇవి తీసుకొచ్చే వస్తువులు చెప్పాను. ఇక ముఖ్యంగా ఈ యొక్క ఉగాది రోజున అగ్నిదేవుడిని అలాగే పార్వతీ పరమేశ్వరుని అర్చించమని చెప్పబడి ఉంది. అగ్నిదేవుడు అంటే సాక్షాత్తు సూర్యుని అగ్ని స్వరూపంగా భావించి మొట్టమొదటి రోజునే ఉగాది రోజున మొట్టమొదటి పని అది చేస్తాం మనం.
ఆయనకి అవును, అలాగే ఆదివారం వచ్చింది.
ఇక పార్వతీ పరమేశ్వరుని ప్రదోషకాల సమయంలో అర్చన చేసేటువంటి విధానం ఏంటనంటే, ధవనం దొరుకుతుంది కదమ్మా, ధవనం తెలుసు కదా, సువాసనగా ఉంటుంది.
అవునండి, విన్నాను.
ఆ ధవనముతో అమ్మవారికి అయ్యవారికి అర్చన చేయాలి.
ఓ, అంటే మొరం అంటారు కొన్ని చోట్ల, మొరం అంటారు.
ధవనం మాల వేయాలి. మరమం అని అంటారు, దవనం అని కొన్ని ప్రాంతాల్లో అంటుంటారు. సుగంధంగా ఉంటుంది అది. ఈ యొక్క ఉగాది సందర్భంగా విరివిగా దొరుకుతుంది.
దొరుకుతుందండి. అవును.
తప్పకుండా ప్రయత్నం చేయండి, ఆ విధంగా చేయండి. లేకపోతే కనీసము మల్లెపూల పుష్పాలతోనైనా కానీ అర్చన చేయండి. ఈ విధంగా ఈశ్వరుని అమ్మవారిని అర్చనాభిషేకం కనుక చేసుకుంటే చాలా మంచిది. ఇక ముఖ్యంగా ఇంట్లో ఉగాది సేవనం, పచ్చడి సేవనం చేసిన తర్వాత ఉదయం కానీ సాయంకాలం కానీ శివాలయం కానీ లేదా విష్ణు దేవాలయానికి కానీ అమ్మవారి దేవాలయానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేయడం. అలాగే అక్కడే రావి చెట్టు ఉంటే కూడా రావి చెట్టు దగ్గర శివాయ నమః అంటూ లేదా నారాయణాయ నమః అనుకుంటూ 27 ప్రదక్షిణలు చేయడం. ఆ యొక్క రావి చెట్టు దగ్గర అక్కడ ఆవు నేతితో దీపారాధన చేయడం, ఒక రాగి చెంబులో నీటిని ఆ రావి చెట్టు మొదట్లో వేసి రావడం, తర్వాత ప్రదోషకాల సమయంలో ఈశ్వరుని ఈ విధంగా మరుమంతో కానీ దవనంతో కానీ లేకపోతే ఈ సంబంధించినటువంటి మల్లె పువ్వులతో కానీ అర్చన చేసి కనుక ఇంటికి వస్తే ఉగాది రోజున చెయ్యాల్సినటువంటి పనులలో ముఖ్యమైన పనులు పూర్తి చేసుకున్న వాళ్ళమవుతాం.
పూర్తి చేసి
ఇంకా ముఖ్యమైన పనులు ఏంటంటే పెద్దల ఆశీర్వచనం తీసుకోవాలి.
ఆ రోజు
మీకు ఇంకా భగవంతుడు శక్తినిస్తే, కొంతమందికి మంచి చేయాలనే సంకల్పం ఉంటే గనక అనాథాశ్రమంలో కానీ వృద్ధాలయానికి కానీ వెళ్ళి ఆ వృద్ధులకి అనాథలకి తినే పదార్థాలు, పండ్లు, ఇతర పదార్థాలు, వస్త్రములు వాళ్ళకి దానం చేయండి.
అవి ఇవ్వాలండి.
తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా మీకు శక్తి ఇచ్చాడు భగవంతుడు. మీ ఇంటి పురోహితుడికైనా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో అర్చకుడి స్వామికైనా బట్టలు పెట్టండి, కొంత డబ్బు ఇవ్వండి, చాలు. అది ఇష్టం, అది ఇష్టం.
ఈ విధంగా
ఈ విధంగా చేయండి. ఏదైనా కానీ సేవా కార్యక్రమాలు అనేటువంటివి ఆ రోజున చేయండి. తప్పకుండా భగవంతుడు ఈ సంవత్సరం పాటు మీరు చేసింది సంవత్సరం పాటు మనకు పనిచేస్తుంది.
మంచి జరుగుతుందండి.
దైవాతానుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఎప్పుడు తెలుసుకుంటారంటే సమస్యలు దగ్గర దాకా వచ్చి ఇలాంటి సమస్య వేరే వాళ్ళేమో చాలా బాధలు పడుతుంటారు, మనకేమో సమస్య అనేది తెలవకుండా బాధ పెట్టకుండా వెళ్ళిపోయినప్పుడు ఆ రోజున పలానా టీవీ చూడడం వల్ల, పలానా గురువు గారు, పలానా అమ్మాయి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో విని నచ్చి చేయడం వల్ల నాకు ఈ రకమైనటువంటి బాధలు కలగకుండా ఉన్నాయి, ఇదంతా దేవుడి యొక్క అనుగ్రహం అని చెప్పి అనుకుంటారు.
మనం దాటేసి తప్పాయి అని.
కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు చెప్పినటువంటి విషయాల్లో అన్నీ పాటించవచ్చు, లేదా కొన్నైనా పాటించండి, ఏమీ తప్పు లేదు. శక్తి మేర పాటించండి. ఇంకా భగవంతుడు మీకు శక్తినిస్తే సంవత్సరం పాటు మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో మీకు దేవతాశక్తి కలిగించే విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో కాశీక్షేత్రంలో మొట్టమొదటి కార్యక్రమం ఏప్రిల్ 18వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. కాబట్టి అవకాశం ఉంటే అనగా ఇప్పటి వరకు మీరు చేసుకోగలిగేటువంటి పరిహారాలు, మీరు చేయాల్సినవన్నీ కూడా మీకు చెప్పాను. అవి మానవ పరిష్కారాలు. దైవ పరిష్కారాలలో భాగంగా దేవుడి యొక్క అనుగ్రహం మంత్ర రూపంలో బ్రాహ్మణుని ద్వారా కలిగేటువంటిది సంవత్సరం పాటు జరిగేటువంటి కార్యక్రమంలో మీ వంతు మీ కుటుంబ సభ్యుల గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు.
చక్కగా వివరించారు గురుగారు. చివరి ప్రశ్న అండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా జరుపుకుంటారు ఉగాదిని. సో ఒకానొక ప్రాంతాల్లో అయితే బొబ్బట్లు అనేవి ఖచ్చితంగా వండుతారండి. ఇప్పుడు అవి నూనెకి సంబంధించి నెయ్యికి సంబంధించినవే కదా, అవి అసలు ఉగాది రోజున తినొచ్చా, తీసుకోవచ్చా?
బొబ్బట్లు ఆవు నేతితోనైతే తప్పులేదమ్మా. ఆవు నెయ్యి వేరు, నూనె వేరు.
నూనె వేరు. అవును
ఆవు నేతి సర్వదా శ్రేష్టం, గోమాత నుంచి వచ్చినటువంటిది కాబట్టి ఆవు నేతితో చేసినటువంటివి తినచ్చు.
అవునండి, అవును.
అయితే నూనె వస్తువులు కొనక రావద్దన్నాను, కానీ మీ ఇంట్లో చేసుకోవచ్చు, దానికేం తప్పులేదు,
ఇంట్లో చేసుకుని తినొచ్చండి. <laughs> ముందు రోజు అన్ని సిద్ధపరచుకుని
చేసుకోవచ్చు. కానీ ఆ రోజున కొనుక్క రావద్దు అంతే.
పూర్తిగా నేతితో చేసే వాళ్ళు ఉంటారు, మధ్యలో కొద్దిగా నూనె కూడా కలుపుతారు కాబట్టి
బాగా వేసేవాళ్ళు తప్పులేదు, వాటికేం తప్పులేదమ్మా, కొనుక్కు రాకూడదు ఇంట్లోకి అని చెప్పి
ఇంటికి తెచ్చుకోవద్దు, ఇంట్లో చేసుకుంటే పర్వాలేదు ఆ విధంగా.
పర్వాలేదు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.